మంత్రి గారు, ఈ కోస్టల్ కారిడార్ ఒకటి ఉంది. నరసాపురం నుంచి బందర్ వరకు ఉన్నటువంటి కోస్టల్ కారిడార్ ఏదైతే ఉందో దాని మీద పశువులు రావటం వల్ల రోజుకొక యాక్సిడెంట్ జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కూడా తరచు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఒకేసారి ఏడుగురు ఎంతమంది మొన్న చనిపోయారు. కొంచెం ఆ పశువులు అయ్యి రాకోకుండా ఏమి చర్యలు తీసుకోవాలనేది మీ వాళ్ళు చూడమని చెప్పి తెలియజేస్తాను. చాలా మా నేను ఒకరోజు వెళ్తూ ఉంటే మాకు ముందు వెళ్ళేటటువంటి పైలట్లో ఉండి పైలట్ కూడా యాక్సిడెంట్ గురైంది పశువుల వల్ల. ఆ ఏఎస్ఐ గారికి రెండు కాళ్ళు ఇరిగిపోవడం జరిగింది. బందరు నేను అప్పటికప్పుడు నా నా వెహికల్లో పంపించి బందరు పంపించాను. అంచేత అది కొంచెం చాలా సీరియస్గా తీసుకోవాలి. రోజుకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది.
అధ్యక్ష, తమరు ఇచ్చినటువంటి సూచన ఖచ్చితంగా గౌరవంగా తీసుకొని వాటికి అక్కడ రాకుండా ఏ విధంగా సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకుంటామో ఆ సేఫ్టీ మెజర్మెంట్ ప్రకారం అక్కడ ఏం చేయాలనో ఆ సేఫ్టీ మెజర్మెంట్ ప్రకారం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే చాలామంది ఆ యొక్క యాక్సిడెంట్ల వలన కూడా మనకు ఇబ్బందులు అవుతాయి. రెండు చేట్లు కూడా బ్యారికేడ్లు కానీ రెండు వైపులా పెట్టడానికి కూడా తగిన ఆదేశాలు ఇస్తాం అధ్యక్ష. తమరు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వీటి మీద కూడా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
Thank you అండి.